గౌరవ కమిషనర్ గారికి నా యొక్క నమస్కారం. ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది, రాణి ఝాన్సీ లాంటి వీర మహిళలందరినీ చూస్తుంటే. నిజంగా పెద్దలు చెప్పిన మాట ఒకటి, మహిళల్ని ఎక్కడైతే గౌరవిస్తారో దేవతలు అక్కడ కొలువై ఉంటారంట. అలాంటి మహిళా మాతృమూర్తులందరికీ శిరస్సు వంచి ఎన్డీఏ కూటమి నాయకులందరము నమస్కారం తెలిపిస్తున్నా. నిజంగా నాకు ఈరోజు, నిన్న చాలా జ్వరం ఉండి అసలు ప్రోగ్రాం రాలేకపోయినాను. కానీ ఒక మాట ఇక్కడ స్మరించుకోవాల్సిందే. పొద్దున్న నుంచి వాట్సాప్ గ్రూప్ చూస్తూనే ఉన్నాను. అసలు అలుపెరగని సుడిగాలి పర్యటన చేస్తున్నారు మా గౌరవ ఎన్డీఏ కూటమి నాయకులు, మా ఆత్మీయ గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారు. మీకు తెలుసా లేదా, ఉదయం నుండి డిఆర్ఎం గారిని, తర్వాత మజ్దూర్ యూనియన్ని, ఆ తర్వాత కురవ సంఘం మీటింగ్, ఆ తర్వాత మంచి ప్రభుత్వం, ఆ తర్వాత ఇంకా నేను చూసింది ఇవి, మళ్ళీ చూడండి ఎన్నో. నిజంగా పెద్దయినా నీకు ఖచ్చితంగా అంటే హ్యాట్స్ ఆఫ్. నీ శక్తులు కూడా మాకు కొన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నా. నిజంగా నాలాంటి యువకులు ఎంతో నిరుత్సాహంగా ఉంటే ఇలాంటి నాయకులు చాలా స్ఫూర్తినిస్తున్నారు. ఖచ్చితంగా అంటే ఇలాంటి నాయకుల స్ఫూర్తితోనే ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది మంచి ప్రభుత్వం అనేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. రాష్ట్రం చాలా సంక్షోభం దిశలో ఉండి, అలాంటి సంక్షోభం నుండి సంపూర్ణ సంక్షేమ అభివృద్ధి దిశగా ఈరోజు అడుగులేస్తాంది అంటే దానికి ఒకే ఒక కారణం, అనుభవం ఉన్నటువంటి నాయకుడు, దార్శనికత కలిగినటువంటి నేత నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఎవరన్నా కాదనగలరా? నిజంగంటే వరదలు వచ్చి రాష్ట్రం అతలాకుతలం అయితాంటే 75 ఏండ్ల నవ యువకుడు రాష్ట్రంలో వరద బాధితులందరి కోసం నేనున్నాను అంటూ వరదలో దిగి ఐఏఎస్, ఐపీఎస్, చాలా బ్యూరోక్రాట్ లాంటి అధికారులందరినీ కదిలించి నిజంగంటే మా లాంటి నాయకులకు ఇదిరా నాయకత్వం అంటే అని తెలియజేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జేజేలు తెలుపుతున్నా.
గట్టి చప్పట్లు.
ఏది ఏమైనా అందరికీ తెలిసి ఉంటుంది. ముఖ్యంగా మా మాతృమూర్తులు నిత్యము మడి కట్టుకొని పూజలు చేస్తుంటారు. అలాంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా తిరుపతి దేవస్థానంలో నిజంగంటే మనము గొప్పగా ఎంతో గౌరవంగా ఆరాధించే లడ్డు ప్రసాదంలో జంతు అవశేషాలు ఉన్నాయంటే ఎంత సిగ్గుచేటు ఒకసారి ఆలోచన చేయండి. నిజంగంటే ఇలాంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అంటే గద్దె దింపాలని చెప్పి ఆలోచనతో ఒక పోరాట యోధుడు ముందుకొచ్చాడు. ఆ పోరాట యోధుడి పేరే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్.
అనుభవం ఉన్నటువంటి నాయకుడితో పోటీ పడుతూ ఆయన అనుభవాన్ని శిరస వహిస్తూ పెద్దలు గౌరవనీయులు భారత జాతి ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఆంధ్ర రాష్ట్రంలో 100 రోజుల పరిపాలనలో అసలు నవ్వుతో నా భవిష్యత్ అనే విధంగా పెన్షన్ మన మామ ముద్దుల మామ లాస్ట్ లో 3000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పి 250 250 250 అనుకుంటా అవ్వాతాతల ఊసులంతా వస్తున్నాడు. కానీ మన పెద్ద ఆయన రాగానే ఒకటేసారి 1000 రూపాయలు పెంచుతూ బోనస్ గా 3000 రూపాయలు ఇస్తూ 7000 రూపాయలు ఒకటే రోజు పెన్షన్ పెంచినటువంటి ఘనత ఎవరిదన్నా ఉందంటే ఈ ఎన్డీఏ కూడా ప్రభుత్వం అనుగుణ నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమైంది. మరీ ముఖ్యంగా యువకులు, చాలా మంది యువకులు ఎంబీఏ, ఎల్ఎల్బి, నిజంగా చెప్పాలంటే నేను కూడా ఒక నిరుద్యోగినే, రాజకీయ నిరుద్యోగిని అయిపోయినాను. ఇప్పుడు లాస్ట్ కి ఇంకేది కాదని చెప్పి ఇట్లాంటి నాయకుల స్ఫూర్తితో అన్న పోరాట యోధులుగా తయారైదామని చెప్పి విప్లవకారునైనాను. ఈ రోజు మా నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని స్థాయిలో నిలబెట్టారు. ఏది ఏమైనా నిజంగా అంటే అలాంటి నిరుద్యోగ యువత కన్నీరు దొరచాలని చెప్పి మెగా డిఎస్సి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ విడతనే 16,000 ఉద్యోగాలు రిలీజ్ చేసినటువంటి ఘనత. ఇలా చెప్పుకుంటూ పోతే మన అందరు కష్టార్జితమైనటువంటి మన తాత ముత్తాతల నుంచి సంక్రమించినటువంటి ఆస్తిని ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా నిజంగా మనం నష్టపోచాలని ఆలోచన చేస్తే గౌరవ ముఖ్యమంత్రి రాగానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే వందల వేల సంఖ్యలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజులు జరుగుతాయి. ఏదేమైనా చివరిగా ఒక్క మాట చెప్తా, చాలా మంది ప్రసంగించాలి కాబట్టి మీ మహిళా మూర్తులందరి ఆశీర్వాదం ఉంటే రాబోయే రోజుల్లో మేము చెప్పినటువంటి సూపర్ 6 పథకాలు ప్రతి ఒక్క పథకాన్ని అమలు పరుస్తాం. దీపావళికే మా పెద్ద కారణం చెప్పాడు, మీ అందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్, దీంతో పాటు 1500 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేశాడు. ఇవన్నీ కార్యక్రమాలు మీ అందరికీ వస్తాయి. ముఖ్యంగా చివరిగా లాస్ట్ ఒక మాట, స్థానిక సంస్థలు అయితేనేమి, పంచాయతీలు అయితేనేమి అన్ని బాగుండాలని చెప్పి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గత 100 రోజుల్లో 2000 కోట్ల రూపాయల నిధుల్ని రిలీజ్ చేసినటువంటి నాయకుడు ఎవరన్నా అంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారే. ఏదేమైనా చివరిగా లాస్ట్ బట్ not least మా hero of the constituency Gummanur Jayaram గారి గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలా. వచ్చి రాగానే 100 రోజుల్లో ఏం చేసినాము అంటే నిజంగా మీ అందరికీ తెలుసు, మన వాటర్ సమస్య గుంతకల్ నియోజకవర్గంలో ఏంటి, గుత్తి, పామిడి, గుంతకల్లో ఎంత తీవ్ర సమస్య ఉందనేది ఆడవాళ్ళందరికీ తెలుసు. ముఖ్యంగా మహిళలు గుత్తి పట్టణంలో బిందెలు తీసుకుని రోడ్లపైకి వచ్చిన కాలాలు ఉన్నాయి. అలాంటి మహిళా మూర్తులందరినీ గుర్తుపెట్టుకొని ఆయన ఒక రైతు బిడ్డ కాబట్టి, రైతు బంధువుడు కాబట్టి వచ్చి రాగానే గుత్తి చెరువుకు నిలిచినటువంటి అపర భగీరథుడు. నిజంగా గట్టి కొట్టల్లా. నీళ్లు రాలే, నీళ్లు రాలే అని 30 సార్లు చెప్తారు. వాటిలోకి పోతే మీరు మటుకు మా ముఖ్యమంత్రి, మా MLA గారు నీళ్లు తెప్పిస్తే తోటి క్లాస్ కొట్టరు. గట్టి కొడితేనే మాట్లాడతారు, మాట్లాడడం ఏంది చూడు. నిజంగా మా అఫీషియల్ గా ఒక తూమే ఉంది, కానీ ఈ పెద్ద ఆయన అద్భుతమైనటువంటి పోరాట పటిమతో అది సాధ్యమైంది. నిజమంటే మాకు తెలుసు అది. మేము ఎన్నోసార్లు పోయాము అక్కడికి. నీళ్ళు వదలాలంటే వదలరు వాళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, చాలా ఇబ్బంది. కానీ నేనున్నా చూసుకున్నా పని అని చెప్పి నడుం బిగించి వచ్చినటువంటి ఫైటర్ ఈ ఫైటర్. మీకు తెలుసో లేదో. ఏదేమైనా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది చివరిగా ఒక మాట ఏంద్రా అంటే, మీరు న్యూట్రల్ ప్రజానీకం, మీరు మీ మద్దతుతో ప్రజా తీర్పు, అద్భుతమైనటువంటి ప్రజా తీర్పు ఇచ్చారు. ఆ తీర్పును మేము గౌరవించుకుంటాం ఖచ్చితంగా. అంటే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తాం. మా MLA గారు ఒకే మాట చెప్పాడు, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఇంటికి రాండి, నేను చేసి పెడతా అని చెప్పి. సో MLA గారి సేవల్ని, మా సేవల్ని వినియోగించుకోవాలని తెలుపుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మహిళా మూర్తులకి, మా NDA కూటమి నాయకులకి, ముఖ్యంగా అధికారులందరికీ గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.